నమస్కారం అన్న, ఏం పేరు మీ పేరు?
పి వెంకటేశ్వరరావు.
పి వెంకటేశ్వరరావు. ఏ ఊరండి?
లక్ష్మీపురం.
లక్ష్మీపురం మండలం, చంద్రబాబు జిల్లా, ఎన్టీఆర్.
చందర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా.
మీరు వెరైటీ వేశారు కదా, ఏం వెరైటీ మిర్చి ఇది?
Red line.
RED LINE-473 వేశారు. VN hybrid seeds వారి RED LINE-473. ఎలా ఉంది వెరైటీ?
బాగుందండి.
బాగుంది వెరైటీ. కాపు కానీ చిక్కదనం కానీ పూత కానీ ఇంకా సైజు కానీ
కాపు బాగానే ఉంది, చిక్కదనం బాగానే, పూత కూడా బాగానే ఉంది. సైజు కూడా బాగానే ఉంది.
చూద్దామండి ఒకసారి. వెరైటీ చాలా బాగుంది ఇది. సైజు కానీ కాయ పొడుగు కానీ చూడొచ్చు, చాలా బాగుంది వెరైటీ. దగ్గర దగ్గర కాపు, చివరి కొమ్మ దాకా వచ్చింది పూత కూడా కాపు కూడా చూడొచ్చు.
బాగుందండి.
పూత చాలా బాగుంది చూడొచ్చు, నిండుగా వచ్చింది. ఒక కొమ్మకి దాదాపు చాలా వచ్చింది పూత. చూడండి, చాలా బాగుంది వెరైటీ కూడా.
విత్తనాలు పెరిగిందండి.
దగ్గర దగ్గరగా కాపు ఉంది, చాలా బాగుంది వెరైటీ. కాయ సైజు కూడా బాగుంది, జంపు చూడండి, సైజు చూశారు కదా, చాలా పొడుగుంది సైజు. విత్తనాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. చాలా బాగుంది సార్. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
చెట్లు కూడా లేదు కానీ బాగానే ఉంది.
ఇది కొద్దిగా గాలి పారుతుంది దాని మీద.
అంటే